భవని మన కార్మికుల ఐక్యత, భవని మన కార్మికుల ఐక్యత, భవని మన కార్మికుల ఐదు లక్షల రూపాయల సౌకర్యాన్ని భవని మన కార్మికుల సాధారణ మరణాన్ని కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి.
ఏఐటియుసి భవని మన కార్మికుల ఐక్యత, భవనిలకు ఐదు లక్షల రూపాయల సౌకర్యాన్ని, సాధారణ మరణానికి ఐదు లక్షల రూపాయలు, ఐదు ఐదు వేల రూపాయల పింఛన్ సౌకర్యాన్ని, ఐదు వేల రూపాయల పింఛన్ సౌకర్యాన్ని, సిఎస్ఎస్ సెంటర్ని. భవని మన కార్మికుల ఐక్యత, భవని మన కార్మికులు ఐదు వేల రూపాయల పింఛన్ సౌకర్యాన్ని, కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. భవని మన కార్మికులు ఐదు లక్షల రూపాయల సాధారణ మరణానికి కల్పించాలి. భవని మన కార్మికులు ఐదు లక్షల రూపాయల సాధారణ కార్మికుల ఐక్యత, భవని మన కార్మికుల ఐక్యత. వెల్ఫేర్ బోర్డును ప్రైవేటీకరణ చేయొద్దు, చేయొద్దు. ఏఐటియుసి, ఏఐటియుసి, భవని మన కార్మికుల ఐక్యత, భవని మన కార్మికుల ఐక్యత, భవని మన కార్మికులు ఏఐటియుసి. వద్ద అన్ని వస్తువులు సౌకర్యాన్ని, సహజ మరణానికి ఐదు లక్షల రూపాయలు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీగా భవనిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ప్రైవేటీకరణకై ఈరోజు కలెక్టరేటు మరియు లేబర్ డిపార్ట్మెంటు ధర్నా కార్యక్రమాన్ని రాష్ట్రం పిలిపించడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేబర్ వెల్ఫేర్ బోర్డును ప్రైవేటీకరణ చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. దాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా లేబర్ వెల్ఫేర్ బోర్డు ఇదివరకు కార్మిక శాఖ ద్వారానే కొనసాగిస్తున్నారు. దాన్ని యథావిధిగా కార్మిక శాఖ ద్వారానే స్కీమ్స్ అన్ని కూడా వర్తింపజేసే విధంగా దాన్ని కంటిన్యూ కొనసాగించాలి. అంతేకాకుండా సిఎస్సి సెంటర్ అని చెప్పేసి, సిఎస్సి క్యాంపులు అని చెప్పేసి భవనిర్మాణ కార్మికులకు బ్లడ్ టెస్ట్ చేస్తూ ఎన్నో కోట్ల రూపాయలని మా వెల్ఫేర్ బోర్డు నుంచి దుర్వినియోగపరుస్తున్నారు. అది సరైనది కాదని చెప్పేసి సిఎస్సి సెంటర్ ద్వారా టెస్టులు మాకు వద్దు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. దాన్ని కూడా ప్రభుత్వం విరమించుకోవాలి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవనిర్మాణ కార్మికుల సంక్షేమం పట్ల ఎంతో అశ్రద్ధ వహిస్తూ లేబర్ వెల్ఫేర్ బోర్డు ద్వారానే బోర్డును ప్రైవేటీకరణ చేస్తూ మూడు వందల నలభై ఆరు లక్ష మూడు వందల నలభై ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలని ప్రైవేటు సంస్థకు అప్పగించిండ్రు. లేబర్ వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కూడా క్లైమ్స్ అన్ని ప్రైవేట్ సంస్థ ద్వారా కొనసాగిస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది సరైనది కాదు, ఇది దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు ప్రభుత్వ పరంగా రేసు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేబర్ డిపార్ట్మెంట్ ద్వారానే క్లైమ్స్ అన్ని కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, అంతేకాకుండా సాధారణ మరణానికి ఐదు లక్షల రూపాయలు కావాలని చెప్పేసి, యాక్సిడెంటల్ బెనిఫిట్ పది లక్షల రూపాయలు కావాలని చెప్పేసి, మరియు ఆ అరవై సంవత్సరాలు దాటిన కార్మికులకు ఐదు వేల రూపాయలు పింఛన్ సౌకర్యం కావాలని చెప్పేసి, మరియు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకు ప్రతి మండలానికి లేబర్ వెల్ఫేర్ బోర్డు ద్వారా ఆ, లే- లేబర్ అడ్డల వద్ద అన్ని వస్తువులు కూడినటువంటి ఒక షెల్టర్లని నిర్మించి త్వరితగతంగా నిర్మించి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఈ ఏఐ ఏఐటీయూసీ, సిఐటియుసి, ఐఎన్టీయూసీ, జేఏసీగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది మేము కొనసాగించడం జరుగుతున్నది.